ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్నవెంకన్న ఉప దేవాలయమైన శ్రీ భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి ఆలయంలో శ్రీ జగద్గురు ఆది శంకరాచార్య జయంతి సందర్భంగా ఆది శంకరాచార్యులు నగర సంకీర్తన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఆది శంకరాచార్యులకి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆరుద్ర నక్షత్రం సందర్భంగా మల్లేశ్వర స్వామికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, శ్రీ మల్లేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయానికి వచ్చిన భక్తులు మల్లేశ్వర స్వామిని, ఆది శంకరాచార్యులను దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఓం సాత్వికాయ నమః. ఓం హృదయాయ. కళ్యాణ మండపే సింహాసనే దివ్య కళ్యాణ ముహూర్త శ్రీ భ్రమరాంబా సమేత మల్లేశ్వర స్వామి దేవాదేవే సంతో సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురజ్ఞాకోదే సత్యామనసోమయస్తో ఏ.